Welcome to K six. ఈరోజు మనం సిరికొండ మండలంలోని కుర్దుల్పేట్ గ్రామంలో మన కే సిక్స్ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం మన భూమి మన పాడి మన పంట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం కుర్దుల్పేట గ్రామంలోని అశోక్ అనే యువకుడు కూరగాయల సాగు క్షేత్రానికి ప్రత్యేక కథనం చేయడానికి ఇక్కడికి వచ్చినాం. అతన్ని అడిగి తెలుసుకుందాం ఏ కూరగాయలు పండిస్తుండ అనేది. అశోక్ పండిస్తున్న కూరగాయల సాగుకు తన వంతుగా తన తండ్రి సాయం చేస్తున్నాడు. మరి అతని మాటల్లో విందాం. మరి కూరగాయలు పండిస్తే లాభాలు వస్తున్నాయా, నష్టపోతున్నారా, మార్కెటింగ్ ఎలా ఉంది, మరి ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తున్నారా అనేది అతని మాటల్లో మనం తెలుసుకుందాం. నీ పేరేం పేరు?
నరసయ్య.
నరసయ్యనా? తాత, ఎన్ని రోజులు ఈ కూరగాయలు పండించబట్టి?
ఐదు ఆరు ఏళ్ళు అయిపోయింది. లాభం వచ్చుడు లేదు. ఎప్పుడు కూరగాయలకు రోగం వచ్చుడు, ఎండిపోవుడు, అవి కాసుడు లేదు, చేసుడు లేదు, ఇక లాభం లేదు, అది ఏం లేదు. తిప్పలు పడుతూ ఉన్నాం కానీ ఏళ్ళు లేదు. వంకాయ వంకాయలకి తైటు రోగాలు వస్తున్నాయి, బెండకాయలకు తైటు రోగాలు వస్తున్నాయి. ఇవి కూరగాయలు సరిగా వస్తలేవు, ఏ దిగుబడి సరిగా వస్తలేదు, వస్తలేదు.
దిగుబడి వస్తలేదు మరి ఇంకా ఈ కోతులు పందులు అవి కూడా వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి.
వస్తున్నాయి, అవి వస్తున్నాయి. అత్తే కావాలి ఉంటున్నా కదా ఇప్పుడు వస్తున్నాం పోతున్నా కావాలి.
ఎప్పుడు వస్తావు రాత్రికి?
రాత్రికి మన ఎనిమిది ఏడు దాకా ఉంటా. ఇక
ఇక్కడ ఉంటావు. మళ్ళీ ఎప్పుడు ఇంటికి ఎప్పుడు పోతావు మరి నైట్లా?
ఇక పోతా ఎనిమిది అయినాకనే పోతా.
ఎనిమిది అయిన తర్వాత ఇంటికి పోతావు.
అవి కోతులు ఏంటంటే ఈనంగా వస్తున్నాయి, ఆనంగా వచ్చి ఏనంగా వచ్చే చెప్తలేదు. వచ్చి చెట్లు అవి ఇవన్నీ ఖరాబు చేస్తున్నాయి.
మరి కూరగాయలు పండితే లాభం వస్తుందా మరి ఎట్లా నష్టపోతురా?
లాభం ఏం లాభం ఉన్నది, ఆడికాడికే ఉన్నది. చేసింది సరిగా ధరలు లేవు. అవి కూరగాయలు ఒకరు కొనలే కొనరు, ఒకరు కొన్నప్పుడు ఏమన్నా వస్తాయి. బెండకాయలు అవి లేవు, వంకాయ చెట్లు ఎండిపోవుడు, టమాటాలు అవి ఏసులు లేవు, అన్నీ గట్లనే ఉన్నాయి. కూరగాయలు లేవు, ఏవి చక్కగా వండుతలేవు.
నీళ్ళు లేవా మరి మీకు?
నీళ్ళు లేవు, తక్కువ ఉన్నాయి నీళ్ళు.
ఎన్ని బోర్లు ఉన్నాయి నీకు?
ఇక్కడ మూడు ఉన్నాయి, పోతలేవు, బంద్ అయినాయి.
మూడు పోతలేవా మరి? గ్రౌండ్ వాటర్ తగ్గిందా?
ఓ గంట తగ్గింది. ఒకటే గొంతు పోతే ఇక అదన్నీ గిట్ట వారిస్తున్నాం. ఇక పైపులు పెట్టుకుంటూ ఆడింత ఆడింత పెట్టి.
ఆరుగాలం కష్టపడి పండిస్తున్న ఈ అశోక్ అనే రైతు కూరగాయలు పండించడంలో నష్టం వచ్చినా లాభం వచ్చినా ఏది వచ్చినా కూడా స్వీకరిస్తూ ఈ కూరగాయల పంటలను సాగు చేస్తున్నారు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ లేకపోవడంతో వేరే పంట పండించడానికి వీలు లేదని ఎలాగైనా సరే కుటుంబాన్ని నడిపించడానికి కూరగాయలను పండిస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. ఎలాంటి కూరగాయలు వేస్తే లాభాలు వస్తాయి, ఇక్కడ ఉన్న మన రైతు ఎలాంటి కూరగాయలు వేసి లాభాలు పొందుతున్నాడో అతన్ని అడిగి తెలుసుకుందాం మనం ఈరోజు. చెప్పండి అశోక్ అన్న, మీ పేరు?
నా పేరు అశోక్, గుర్జల్ అశోక్.
ఎవరు?
మాది కొడదలపేట, సిరికొండ మండల్.
ఏమేమి కూరగాయలు వేస్తారు మీ ఇక్కడ?
ప్రస్తుతానికి అన్ని రకాల కూరగాయలు వేస్తాము.
పంట
ప్రస్తుతానికి
పంట పండించడానికి ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
పంట పండించడానికి అవుతుంది ఖర్చు మంచిగానే, కానీ ప్రస్తుతానికి లాభాలు లేదు, కానీ ఖర్చు మంచిగానే అవుతుంది.
దున్నడానికి ఎంత ఖర్చు అవుతుంది?
ఒక ఎకరం దున్నడానికి ట్రాక్టర్లు కదా, ట్రాక్టర్లతో దున్నిపించుడు చేసుడు అన్నీ నీ మిషనరీలు కాబట్టి అయినాయి కాబట్టి వీటితోనే దున్ని చేసుడు అవుతుంది.
ఇక్కడ కోతులు కానీ పందులు కానీ అడవి పందులు ఉంటాయి కదా, వాటితో ఎట్లున్నది పరిస్థితి?
అని అడవి పందులు వస్తాయి మాకు. కోతుల పరిస్థితి అడవి పందులు ఉంటుంది. నైట్ వస్తాం, అప్పుడప్పుడు వచ్చుకుంటూ పోతాం. ప్రస్తుతం కోతులు కూడా ఉన్నాయి. కోతులు అన్ని పంటలను ఖరాబ్ చేస్తాయి. కోతులు ఎక్కువ, కోతుల బెడద బగ్గుంది.
మరి ఇప్పుడు ఇది కూరగాయలు వేస్తారు కదా, ఎన్ని రోజులకు మీకు పంట చేతికి వస్తుంది అమ్మడానికి?
కూరగాయలు వేసిందాక బెండ అయితే నలభై ఐదు రోజులు, నలభై నలభై ఐదు రోజుల నుంచి చేతికి వస్తుంది. బీర కానీ బెండ కానీ. ఆకుకూరలు అంటే ఒక నెల నెల లోపల వస్తుంది. ఆకుకూరలు ఏదైనా గంగవాయలు కానీ పాలకూర కానీ ప్రస్తుతానికి తోటకూర.
ఈ కూరగాయలని ఎక్కడెక్కడ తీసుకెళ్ళి అమ్ముతారు? మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
మార్కెటింగ్ ఇక్కడ దగ్గర అందుబాటులో చిన్న చిన్న మార్కెట్లు ఉన్నాయి. సిరికొండ, రావుట్ల, ముచ్కూర్. ఈ లోకల్ ఎక్కువ ఉంటే లోకల్లో తిరిగి మైలారం, సిరికొండ అట్లా లోకల్ కూడా వెళ్తా. పెద్ద మార్కెట్ ఇక్కడ ప్రస్తుతానికి లేదు. లేకడానికి కూరగాయలు వేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఏ కూరగాయలు పెట్టుకోవాలనుకున్నా కానీ మార్కెటింగ్ లేక కూడా ప్రస్తుతానికి రైతు ముందడికి పోలేక ఉండు అవుతుంది.
ఇప్పుడు మీకు ఉన్న ఈ ఎకరం కూరగాయల పంటల సాగుల ఎంతమంది పనిచేస్తారు?
మేము మా భార్య నేను ఇద్దరం చేసుకుంటాం. మళ్ళీ స్కూల్ నుంచి పిల్లలు కాలేజీ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ప్రస్తుతానికి సెలవులు రోజులు మాతో వస్తారు, మాతో మేమే చేస్తాం. బెండ, క్యారెట్, బీట్రూట్, గోపి పువ్వు, ఆకుకూరలు వేస్తాం. పచ్చకూర, పాలకూర, గంగవాయిల కూర, అన్నీ ఉల్లిగడ్డ, అన్ని కూరగాయలు వేస్తాం. వంకాయ ప్రస్తుతానికి అందుబాటులో అన్నీ ఉన్నాయి.
ఎన్ని ఎకరాల్లో పండిస్తారు ఈ కూరగాయలు?
ఒక ఎకరం ఎకరంలో అన్నీ వేస్తాం. ఉల్లి, కూరగాయలు, అన్ని పంటలు, ఆరుతేరు పంటలు మొత్తం పండిస్తాను.
ఉమ్, కూరగాయ ధరలు ఏ విధంగా ఉన్నాయి మనకి ఇప్పుడు?
ప్రస్తుతానికి కూరగాయల ధరలు ఏం అందుబా ఏం ఎక్కువ లేవు. అందుకే కూర.